ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పలికిన ఐదవ మాటను ఇది మనం నేర్చుకుందాం. నేను దప్పికొనుచున్నాను. 12 గంటల నుంచి 3 గంటల వరకు ఆయన చీకట్లో ఉంటూ పలికిన మాట, నేను దప్పికొనుచున్నాను. ఈవేళ క్రైస్తవ బిడ్డలంగా మరి ఈ మాట ప్రభు పలికినటువంటి విధానాన్ని మనం గమనించినట్లయితే ఎందుకు ఆయన ఏం చెప్పాలని ఆశపడుతున్నాడు ఈ వచనాల ద్వారా? నేను దప్పికొనుచున్నాను అని చెప్పడంలో గల ఆయన ఉద్దేశం ఏంటి అనే విషయాన్ని ఇదిన మనము ధ్యానం చేద్దాం. చాలాసార్లు ఈ మాటకు అర్థం కొంత కఠినంగా ఉన్నప్పటికీ ఈవేళ మనము ఈ మాట యొక్క అర్థాన్ని చూద్దాం. మొట్టమొదటిగా ప్రవచనాల్ని నెరవేర్చడానికి కొరకు యేసుక్రీస్తు పలికిన మాట. యేసుక్రీస్తు 9 గంటల నుంచి ఆల్మోస్ట్ 3 గంటల వరకు ఆయన ఆ ఎండలో, మండు టెండలో పూర్తిగా తన దేహం అంతా కూడా మరి ఎంతో బలహీన పడిపోయినటువంటి వేళ, ఆయన నోట్లో నుంచి మాటలు కూడా రాలేనటువంటి వేళ, ప్రతిసారి వారు ఆయనకు చిరకను అందిస్తూ వస్తున్నారు. ఆయన మరి దప్పికొన్న విధానాల్ని చూసి వారు అందిస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తాం. సో నంబర్ 1, ఈవేళ యేసుక్రీస్తు దప్పికొనుచున్నాను అని చెప్పడంలో గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే టు ఫుల్ఫిల్ the prophecies, ప్రవచనాలను నెరవేర్చడానికి కొరకు ఆయన పలుకుతున్న మాటగా మనం చూస్తున్నాం. కీర్తన గ్రంథం 69వ అధ్యాయం 21వ వచనంలో, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పిక అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఎగ్జాక్ట్ వర్డ్స్ని మరి కీర్తనల గ్రంథాల్లో మనము చూస్తా ఉన్నాము. వారు చేదును నాకు ఆహారంగా ఇచ్చారు, చిరకను ప్రతిసారి నాకు త్రాగడానికి ఇచ్చినట్లుగా చూస్తా ఉన్నాం. పిల్లారా, ఈ యొక్క ఇంటెన్స్ పెయిన్లో కూడా, ఈ కఠినమైన అనుభవాల్లో కూడా యేసుక్రీస్తు ప్రవచనాల్ని మర్చిపోకుండా ఉండడానికి తండ్రి అయిన దేవుడు ప్రతి మరి స్ట్రింగ్ని ఆయన కదిలిస్తూ ఉన్నాడు, ప్రతి పావును ఆయన కదిలిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు మరి లేఖనాల్ని నెరవేర్చడానికి, to fulfil the prophecy, God the Father was in control of the situation. ఆయన మరి తన కుమారుని వెనుక ఆయన ఉన్న మరి పనులను మనం చూస్తున్నాం. నేటి దినం మనం చూసాం, ఏలి ఏలి లామా సబ్బక్తని అనే మాటలో తన తండ్రి మరి సైలెంట్గా ఉన్నప్పటికీ యాబ్సెంట్ కాదన్న విషయాన్ని మనం చూడగలిగాం. Is not absent here also either. కనుక ఆయన వెనక ఉండి తన తండ్రి తన కుమారుడు పలకాల్సిన మాటలను పలికిస్తూ ఆయన దేవుని చిత్తాన్ని పూర్తిగా నెరవేర్చే మరి ప్రభువుగా యేసుక్రీస్తును మరి నిలబెట్టినట్లుగా మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినం మన జీవితంలో కూడా కొన్ని కఠినమైన అనుభవాల గుండా మనం వెళ్తూ ఉన్నప్పటికీ వెనుక ఆయన మన వెనుక ఉంటాడు. మనం ఆయన చిత్తాన్ని జరిగించే వారిగా ఆయన చూస్తూ ఉంటాడు. ఆయన మౌనంగా ఉన్నప్పటికీ దేవుని ప్రణాళిక నెరవేర్చే పిల్లలుగా మన పక్షాన కూడా ఆయన ఉంటాడు అన్న విషయాల్ని ఈవేళ మనము జ్ఞాపకం చేసుకోవాలి. So number 1, to fulfil the promises or దేవుని యొక్క వాక్యాన్ని నెరవేర్చడానికి కొరకు యేసుక్రీస్తు దప్పికొనుచున్నాను అనే పదాన్ని ఆయన వాడినట్లు చాలామంది ఇంటర్ప్రిటర్స్ జ్ఞాపకం చేస్తారు. రెండవ కారణాన్ని చూసినట్టయితే యేసుక్రీస్తు చాలా మరి ఫిజికల్గా చాలా బలహీనపడిపోయాడు. ఆయన రాత్రి నుండి ఆయన కొడుతూ వచ్చారు. రాత్రి నుండి మానసికంగా ఆయన దెబ్బతీస్తూ వచ్చారు. ఆయనను చంపల మీద కొట్టారు, కొరడాలతో కొట్టారు, తల మీద కర్రలతో కొట్టారు, ముళ్ళ కిరీటాన్ని గట్టిగా ఆయన తలలోకి నొక్కారు, ఆయన మరి ఛాతి మీద తన్నారు, ఆయనను ఎక్కడ పడితే అక్కడ కొట్టారు. He's totally weak and dehydrated. అందుకనే కొంతమంది సైంటిస్టులు ఏమంటారంటే ఆయన his lungs were collapsing, ఆయన మరి ఊపిరితిత్తుల్లో బలము లేకపోయింది, ఆయన గుండె మరి బలహీనపడ్డానికి ఆరంభించింది, ఆయనలో ఉన్న నీరంతా కూడా మరి డీహైడ్రేటెడ్, ఎక్స్ట్రీమ్లీ డీహైడ్రేటెడ్. ఆయన ఊపిరి తీర్చుకోవడానికి కూడా ఆయనకు శక్తి లేక మరి ఒకరుస్తూ దప్పికొనుచున్నాను దప్పికొనుచున్నాను అనే మాటల్ని ఆయన పలికినట్లుగా మనము చూస్తా ఉన్నాం. పిల్లారా, యేసుక్రీస్తుకు వారు చేదును చిరకను ఇచ్చారు. ఆ నీళ్లు ఆయనకు సరిపోతాయా? సరిపోవు.
ఆయనకు దప్పికను తీరుస్తాయా? తీర్చవు. Is totally మరి దప్పికతో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక ఫిజికల్గా ఆయన విపరీతమైనటువంటి మరి దేహము అలిసిపోయినటువంటి అనుభవాలను గుర్తు చేస్తూ ఉంది నేను దప్పికొనుచున్నాను అనే అంశం. మూడో అంశాన్ని మనం గమనించినట్టయితే యేసుక్రీస్తు మరి దప్పిక ఈ నీళ్ల ద్వారా వచ్చే దప్పిక కాదు, కానీ తన తండ్రి తనకు సహాయపడాలి అనే ఆ యొక్క ఆకాంక్షను ఆయన వెళ్ళబుచ్చడం మనం చూస్తున్నాం. He needs help from above. His thirstiness is separate from this mankind. మానవ జాతి కంటే ఆయన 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 ఆ యొక్క దాహము మరి వేరు అన్నటువంటి విషయంగా మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మనకు కూడా ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో దప్పికలు ఉంటాయి. కొంతమందికి నాకు పిల్లలు లేరు అనే మరి ఆ దప్పిక ఉంటుంది. కొంతమందికి నాకు మంచి స్నేహితులు లేరనే దప్పిక ఉంటుంది. కొంతమందికి మరి నాకు ఒక మంచి కంపానియన్ కావాలనే కోరిక ఉంటుంది. కొన్నిసార్లు భార్య భర్త మధ్య లైంగిక ఆ సంబంధం యొక్క దాహం ఉంటుంది. కొంతమందికి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలనే ఆకాంక్ష ఉంటుంది. కొంతమందికి ధనధాన్యాలు సంపాదించుకునే దాహం ఉంటుంది. కొంతమందికి మరి ధనము అనే దాహం. ఎన్నో దాహాలు ఈ లోకంలో ఉన్నాయి. ఇప్పుడు మానవునికి ఎలాంటి దాహం ఉందో దేవుని యొక్క దాహం, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దాహము వేరై ఉంటున్నది. అదేంటంటే, తండ్రి నీ చిత్తాన్ని నెరవేర్చడమే నా దాహము, నా దప్పిక అన్న విషయాలు ఆయన జ్ఞాపకం చేస్తాను. సో ఆయన దప్పిక ఫిజికల్ దప్పిక కాదు, తండ్రి నీ చిత్తాన్ని నెరవేర్చాలని నా దప్పిక, నీ యొక్క చిత్తాన్ని ఈ ఘడియ కూడా నేను నెరవేర్చాలి ప్రభువా. That was his longingness. ఈవేళ మనమందరం కూడా గుర్తుంచుకోవాలి, యేసుక్రీస్తు ప్రవచనాల్ని నెరవేర్చడానికి కొరకు ఆయన దప్పికొన్నాడు. ఆయన ఫిజికల్గా చాలా ఎక్స్ట్రీమ్ డిహైడ్రేటెడ్ అయిపోయారు, నీరు తన శరీరంలో లేదు కనుక ఆయన దప్పికొన్నాడు. మూడోది, ఆయన దప్పిక నీతి కొరకైన దప్పిక, మరి జస్టిస్ కొరకైనటువంటి దప్పిక. ఆయన దప్పిక మానవుల ఇచ్చలను అనుసరించిన దప్పిక కాదు, కానీ ఆయన కోరిక, తండ్రి నీ చిత్తాన్ని నేను నెరవేరుస్తా.
నాలుగవ అనుభవాన్ని మనం చూసినట్టయితే, Jesus fully surrendered and sacrificed his life to the Father's will. తండ్రి యొక్క మరి చిత్తానికి పూర్తిగా ఇష్టపడినట్టుగా చూస్తాం. గెత్సెమనే తోటలో తండ్రి ఈ పాత్ర నాకొద్దు ప్రభువా, వేరే మార్గం ఏమనంటే చూడు, అయినప్పటికీ నా చిత్తం కాదు నీ చిత్తం నేను నెరవేరుస్తా, నీ చిత్తాన్ని నేను మరి అకంప్లిష్ చేస్తా, నేను సంపూర్తి చేస్తా తండ్రి. నేను ఎంత చేదుగా ఉన్నా, ఎంత నొప్పి అయినా, ఎంత బాధ అయినా నేను భరిస్తాను తండ్రి. That is his thirstiness. ఒకరోజు యేసుక్రీస్తు యొక్క శిష్యులిద్దరి యొక్క తల్లి వచ్చింది. నీతో పాటు ఇరుపక్కల కూర్చోపెట్టుకుంటావా మా పిల్లలిద్దరిని అని అడిగింది. మత్తయి రాసిన సువార్త 20 అధ్యాయం 22వ వచనంలో యేసుక్రీస్తు అంటున్న మాట, అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారు అది మీకు తెలియదు, నేను త్రాగబోయే గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగుతా ఉన్నాడు. Can you drink my cup which is so bitter, which is so painful, which is unbearable? ఇలాంటి పాత్ర తాగలరా మీరు? మీరు తాగలేరు. యేసుక్రీస్తు ఇంకొక మోస్తరుగా తండ్రికి చెప్తున్నట్టు మాట, తండ్రి I'm ready to drink this cup. తండ్రి ఎంత చేదైనా I'm ready to fulfil your desire. నీ యొక్క కోరికను నేను తీరుస్తా. పిల్లారా, ఈవేళ he was longing, ఆయన దాహం ఏంటంటే తండ్రి చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చాలి అన్నది యేసుక్రీస్తు యొక్క దాహం. ఆయన మరి కోరుకుంటున్న విధానం అన్న విషయాల్ని మనం ఈవేళ గుర్తు చేసుకోవాలి. నాలుగవది గమనించినట్లయితే, Father, I know it's going to hurt me, but I want to fulfill by drinking this cup. తండ్రి, ఇది నాకు చాలా కష్టాన్ని కలిగిస్తుంది, నాకు చాలా బాధను కలిగిస్తుంది, అయినప్పటికీ నేను నీ చిత్తాన్ని ఈ పాత్రను త్రాగడం ద్వారా నేను చేస్తానని ప్రభు ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడో ఈ మాటలు మనం చూడగలుగుతాం. పిల్లారా, యేసుక్రీస్తు నేను దప్పికొనుచున్నాను అని చెప్పడంలో గల మరో లెసన్ ఏంటంటే, ఇంకా రెండు మాటలు ఆయన పలకాలి.
అందరికీ వినపడే ఒక ప్రకటన చేయాలి. He has to declare, hip hip hooray అని ఏ రీతిగా డిక్లరేషన్ చేస్తారో, హో అని ఏ రీతిగా డిక్లరేషన్ చేస్తారో, గొప్ప శబ్దంతో ఒక డిక్లరేషన్ చేయబోతున్నాడు ఆయన. సమాప్తమాయను, తెతలసాయిన్ అనే మరి అరబిక్ భాషను ఆయన మాట్లాడబోతున్నాడు. కనుక ఆయన గొంతును మరి లూబ్రికేట్ చేసుకోవడం, తన గొంతును సవరించుకోవడానికి నాకు నీళ్లు కావాలి, నేను దప్పికొనుచున్నాను అన్నటువంటి భావాన్ని కూడా కొంతమంది మరి బైబిల్ గ్రంథ వ్యాఖ్యానకర్తలు మాట్లాడిన అనుభవాన్ని చూస్తున్నాం. He has to declare that it is finished. నేను ఎందుకైతే భూమి మీదకి వచ్చానో సంపూర్తి చేశాను, ఎందుకైతే భూమి మీద నేను అడుగు పెట్టానో అది సంపూర్తి కాబోతుంది అని ప్రకటించడానికి, తన గొంతును నివారణ చేసుకోవడానికి he wanted to lubricate his మరి థ్రోట్. ఫైనల్గా పిల్లారా, యేసుక్రీస్తు యొక్క జీవితం మనము గమనించినట్లయితే ఆయన తండ్రి యొక్క మరి పలకాల్సిన, తండ్రికి పలకాల్సిన చివరి మాట ఉంది, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నాను. పిల్లారా, రెండు పదాలు పలకడానికి ముందు ఆయన మరి తన గొంతును నివారించుకొని దేవుని చిత్తాన్ని పూర్తిగా నెరవేర్చి, దేవుని లేఖనాలు నెరవేర్చి, మరి దేవుని కొరకు ఒక నమ్మకమైనటువంటి కుమారునిగా ఆయన ఉండగలిగాడు. ఇది నా ప్రశ్న ఏంటంటే, నీలో కూడా ఎన్నో దప్పికలు ఉన్నాయి. ఆ దప్పికలను పైనుండి ఒక్కడే, ఆయన ఒక్కడే నీ దప్పిక తీర్చగలడు. యేసు ఇచ్చినటువంటి ఆ జీవ జలం తప్ప నీ దప్పికను ఏది కూడా తీర్చలేదు. యేసు ఏ రీతిగా తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆశపడ్డాడు. నీ జీవితంలో కూడా తృప్తిని కలగాలంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడు. కష్టంగా ఉన్నప్పటికీ, బాధాకరంగా ఉన్నప్పటికీ, హర్టింగ్గా ఉన్నప్పటికీ, you have to fulfil the desire of the Father. You have to be willing to take up the cup which Father has given to us. ఎప్పుడైతే మనం ఆ రీతిగా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తామో మనం కూడా నమ్మకమైన శిష్యులుగా ఉండగలుగుతాం. ఆయన యొక్క చిత్తాన్ని ఇష్టపడిన వారం అవుతాం. అందుకని యేసుక్రీస్తు మరి కొండ మీద ప్రసంగంలో పలికిన మాట, నీతి నిమిత్తము ఆకలి దప్పులు గలవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
వారు తృప్తిపరచబడతారు. ఎంత గొప్ప మాట! ఈ దినం నీ జీవితానికి తృప్తి లేకుండా బ్రతుకుతున్నావా? తృప్తి కావాలనా? నాకెందుకు ఇది లేదు అనే కష్టంలో నువ్వు ఉంటున్నావా? తృప్తి కావాలా? తండ్రి చిత్తాన్ని నెరవేర్చండి. నీకు ఆయన లేని తృప్తిని, ఆనందాన్ని కలిగిస్తాడు. యేసుక్రీస్తు అన్నమాట, నేను దప్పికొనుచున్నాను. నీ దప్పిక తీరాలి అంటే ప్రభువైన యేసుక్రీస్తు చెంతకురా. ఆయన చిత్తాన్ని గమనించు, ఆయన చిత్తాన్ని ఇష్టపడు. అప్పుడు ఆయన్ని దప్పికను తీరుస్తాడు, ఆయనకి నెమ్మదినిస్తాడు, విశ్రాంతిని కలగజేస్తాడు. దేవుడి మంచి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకున్నాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపైన తండ్రి, మరో పర్యాయం నీవు మాకు ఇచ్చిన ఈ అద్భుతమైన మాటలకే వందనాలు. తృప్తి లేని ఈ లోకానికి నీ ఒక్కడివే తృప్తిని, ఆనందాన్ని, సమాధానాన్ని ఇవ్వగల దేవుడు. నీ ప్రజలపైన గొప్ప వాత్సల్యత, గొప్ప కృప చూపించమని యేసయ్య దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి. ఆమేన్.